Warangal జిల్లా Narsampet నియోజకవర్గంలోని నల్లబెల్లి మండలం Rangapuram గ్రామ సర్పంచ్ అభ్య అభ్యర్థిగా BJP తరపున పోటీ చేస్తున్న ఓరుగంటి మాధవి రాజు గ్రామ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని తెలిపారు. రెండో విడత Nomination సందర్భంగా ఆమెతో పాటు వార్డు సభ్యుల అభ్యర్థులు ఓరుగంటి సురేష్, ములుక మమత, మార్త అనురాధ, రాపర్తి రమ్య, భోగు ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
అభ్యర్థిగా పోటీ చేస్తున్నది. ఈ ఇంత ముందు గత పది పదిహేను సంవత్సరాల నుండి సర్పంచ్గా పోటీ చేసిన అభ్యర్థులు ఏ పార్టీ నుంచి పోటీ చేసినా కూడా Rangapuram గ్రామం అభివృద్ధి చెందలేదు. ఇప్పుడు యువకులం మేము యువకులం మేము పోటీ చేస్తున్నాము. Rangapuram గ్రామంలో పెండింగ్ ఉన్న పనులు, రోడ్లు కానీ, మన బాడీ లేదు, గుడి లేదు, ఊరిలో ఏ ఎలాంటి సౌ సౌకర్యాలు లేవు. ఆ సౌకర్యాలన్నీ సమకూరుస్తాము. మమ్మల్ని యూత్ యూత్ కానీ మన మనోళ్ళు కానీ ఎవరైనా మనల్ని గెలిపిస్తే నేను ఉన్న ఊళ్ళో ఉన్న పెండింగ్ పనులు కానీ ప్రతి ఒక్కటి నెరవేరుస్తాను. ఇంతకుముందు నేను సర్పంచ్గా పోటీ చేసి ఐదు కిలోలు ఫ్రీగా ఇస్తున్నారు. మన ఊర్లో డంపింగ్ యార్డ్లు కానీ, శ్మశాన వాటికలు కానీ ప్రతిదీ కూడా నరేంద్ర మోడీ ద్వారానే మన ఊరు డెవలప్మెంట్ అవుతుంది. ఈసారి నన్ను BJP తరపు నుంచి వెళ్ళి మాదిరి రాజును గెలిపించుకుంటే మేము నరేంద్ర మోడీ గారి పథకాలు ఏ విధంగా నడుస్తున్నాయో రంగపురానికి ఆ విధంగా కలిసిందిగా కోరుకుంటున్నాను.
నేను జోగు ప్రభాకర్ను, Rangapuram.